Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి pure georgette cloth and zari weaving combination sarees అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. వీటిలో మీకు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్రెడీ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది పంపిస్తాను. ఈ విధంగా ఇదైతే పర్పుల్ కాంబినేషన్ అండ్ బోర్డర్ అయితే కనుక ఇలా గాజువన్న పచ్చ అయితే వచ్చిందండి. శారీ మొత్తం కూడా కలంకారీ డిజైన్ అనేది ఉంటుంది. బ్లౌజ్ ఈ విధంగా బోర్డర్ కాంబినేషన్ ఇవ్వడం జరిగిందండి. శారీ అంతా కూడా చూసుకున్నారంటే ఓవరాల్గా మొత్తం ఫుల్ జరీ వీవింగ్ అనేది వచ్చిందండి. ప్రింటెడ్ అయితే కాదు. శారీ మొత్తం కూడా స్ట్రైప్ డిజైన్ జరీ వీవింగ్ ఉంటుంది. మెయిన్ సాఫ్ట్ అండి, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే కనుక ఫుల్ కలంకారీ కాంబినేషన్తో ఉన్నాయి. స్కై బ్లూ అండి, స్కై బ్లూకి అండ్ పర్పుల్ బోర్డర్ వచ్చింది. ఇది వచ్చేసి navy blue and pink border కాంబినేషన్లో ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసి స్కై బ్లూకి పర్పులే వచ్చింది. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 850 మాత్రమే పడుతుందండి. 1 తీసుకున్నా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. వీటిలో కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలాగే మన ఛానల్ అయితే కనుక ఫస్ట్ టైం చూస్తుంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అందరూ కూడా లైక్ అనేది చేయండి. మన ఛానల్ మిస్ చేసుకోవద్దండి. ఏ రోజుకి ఆ రోజు న్యూ మోడల్తో మంచి కొత్త ట్రెండింగ్తో వస్తున్నాను. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.